పోషణ మాసంలో పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజు దౌల్తాబాద్ మండలం తిరుమల్పూర్ గ్రామంలో పోషణ మాసం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కిషోర బాలికలు, గర్భవతులు, బాలింతలు మరియు పిల్లలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, రోజు తీసుకునే ఆహారంలో పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మాంసకృత్తులు, విటమిన్స్, ఖనిజ వనజాలు, వాటితో పాటు మిల్లెట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని తెలియజేయడం జరిగింది. సమతుల్యత ఆహారం తీసుకుంటేనే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని మరియు ECCE బాల్య రంస సంరక్షణ మరియు విద్య గురించి తెలియజేయడం జరిగింది. పిల్లల పౌష్టికాహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటేనే అంగన్వాడీ విద్యను త్వరగా అర్థం చేసుకుని యాక్టివ్ గా పాల్గొనడం జరుగుతుంది. పిల్లల మెదడు అభివృద్ధి అనేది 6 సంవత్సరాల లోపు 85% కాబట్టి ఈ వయసులో పిల్లలకి ఆటపాటలు, విద్య అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే పిల్లలకు ఎక్కువగా ఆటలంటే ఇష్టం కాబట్టి పిల్లలకి ఆటపాటలతో విద్య నేర్పించడం, కథలు చెప్పడం, కథలు చెప్పించడం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సాంఘిక భాగోద్వాలు అభివృద్ధి, సృజనాత్మకత, శాస్త్రీయ పరిజ్ఞానం, 5 అభివృద్ధి క్షేత్రాల గురించి అంగన్వాడీ స్కూల్లో చేయించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరినీ అంగన్వాడీకి పంపించాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిద్దిపేట డిస్ట్రిక్ట్ నుండి రిలయన్స్ మరియు ట్రై ఆర్గనైజేషన్ నుండి BC Bhaskar sir మరియు అంగన్వాడీ టీచర్స్ అనిత, కళ్యాణి, వినోద్ మరియు ప్రీ స్కూల్ పిల్లల పేరెంట్స్, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు.
కూడా సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు పోషణ మహోత్సవాలు అనేది జరుపుకోవడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం దాన్ని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు జరుపుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ పోషణ మాసోత్సవం జరుపుకునే ఉద్దేశం ఏంటంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో ఉండే అందరి తల్లిదండ్రులకి అసలు పోషణ అంటే ఏంటిది, వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అసలు సమతుల్య ఆహారం అంటే ఏంటిది, ఇవన్నీ కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళని ఈ పౌష్టికాహారం తీసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కొరకు ఈ పోషణ మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళకి ఇక్కడ ఈ తిరుమలాపూర్ గ్రామంలో ఉన్న తల్లిదండ్రులకి మనము ఈ పౌష్టికాహారం అనగానే చాలామందికి ఏదో అనుకుంటారు, కానీ మనం రోజు తినే ఆహారంలోనే ఈ పౌష్టికాహారం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో వచ్చినాం. ముఖ్యంగా మనం ఈ పౌష్టికాహారం అనగానే అందరికీ తెలియ.
పిల్లలకి మనకి అంగన్వాడికి పంపించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పిల్లలు వాళ్ళు యాక్టివ్ ఏదైనా చెప్పడం కానీ, రైమ్స్ కానీ, ఏవైనా ABCDలు ఇలాంటివి కూడా చెప్పేటప్పుడు కూడా అభినయంతో, అంటే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటూ కూడా చెప్తున్నారు. దీనివల్ల అంగన్వాడిలో ఏం చెప్తున్నారో లేదో కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా ఫుడ్ విషయం, ఫుడ్ అంటే మనము ఇంటి దగ్గర ఎలాగో అన్నీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మనం అన్నీ మంచిగా పెట్టకపోవచ్చు. కానీ అంగన్వాడీలో అనేది 2-3 డేస్ అట్లా, వీక్లీ 2-3 డేస్ అట్లా పెడతారు వాళ్ళకి. నేను చూస్తున్నా కాబట్టి నాకు తెలుసు.